అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 87. కొంత వాటర్ నోట్లో వేసుకొని బాగా పుక్కిలించి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ఊసేశాడు. ఆ తర్వాత కొంచెం వాటర్ తాగాడు అయాన్. జరిగేది మొత్తం ఒక బొమ్మలా చూస్తూ ఉన్నాడు ఆరవ్. అన్నయ్య, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అడిగాడు ఆరవ్ షాకింగ్గా. అయాన్కి అప్పుడు గుర్తొస్తుంది. ఛీ, అనవసరంగా వీడికి దొరికిపోయాను అనుకున్నాడు మనసులో. అన్నయ్య మాట్లాడన్నయ్య అన్నాడు ఆరవ్ భయంగా. ఆరవ్ అది అది అన్నాడు అయాన్ ఏం చెప్పాలో తెలియక. అన్నయ్య, ఇప్పుడు నువ్వు నాకు చెప్తావా, లేదంటే ఇంట్లో అందరినీ పిలిచి విషయం చెప్పమంటావా? అప్పుడు అమ్మా నాన్నే తెలుసుకుంటారు అన్నాడు ఆరవ్ అయాన్ని చూస్తూ. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అయాన్. అమ్మా నాన్నా అని అంటూ బయటికి వెళ్తున్న ఆరవ్ చేతిని పట్టి కంగారుగా ఆపేశాడు అయాన్. ఆరవ్, నాకు చెప్పే టైం ఇవ్వరా అన్నాడు అయాన్. చెప్పన్నయ్యా అడిగాడు ఆరవ్. ఆరవ్, నేను బ్లడ్ క్యాన్సర్తో సఫర్ అవుతున్నా అన్నాడు అయాన్ బాధగా. అది విన్న ఆరవ్కి కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు? నీకు బ్లడ్ క్యాన్సర్ రావడం ఏంటి అడిగాడు ఆరవ్ భయంగా. అప్పటికే తన కళ్ళల్లో నుంచి నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. అన్నయ్య, ఎప్పుడు నీకు ఈ విషయం తెలిసింది అడిగాడు ఆరవ్ బాధగా. నాకు మౌర్య ఆరుషి వెనిస్కి స్టార్ట్ అయిన రోజు తెలిసింది అన్నాడు అయాన్. అన్నయ్య, ముందు విషయం అమ్మకి నాన్నకి చెప్దామన్నయ్య, డాడీ నిన్ను ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తారు అన్నాడు ఆరవ్ ఏడుస్తూ. లేదు ఆరవ్, టైం లేదు, నేను బ్రతకడానికి 95% ఛాన్స్ లేదు అన్నాడు అయాన్ విరక్తిగా. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నువ్వు బ్రతకడానికి 95% లేవు సరే, కానీ 5% ఉంది కదా అన్నయ్య. ప్లీజ్ అన్నయ్య, నువ్వు లేకపోతే అమ్మ ఆరుషి ఎవ్వరూ ఉండలేరు. ఆద్వి ఆ పిచ్చిది నువ్వే దాన్ని బతుకు అని ఫీల్ అవుతుంది అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అన్నాడు ఆరవ్. నాకు కూడా బ్రతకాలి అనే ఉంది ఆరవ్, కానీ ఛాన్స్ చాలా తక్కువే. నేనున్న అన్ని రోజులు అయినా అమ్మ వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అనుకుంటున్నా. ఇప్పుడిప్పుడే అందరూ హ్యాపీగా ఉంటున్నారు ఇంట్లో. మళ్ళీ ఇప్పుడు ఈ విషయం తెలిస్తే. లేదు ఆరవ్, అలా జరగడానికి వీల్లేదు అన్నాడు అయాన్. మరి ఆద్వి తన సంగతి ఏంటన్నయ్యా? నువ్వే తన భర్త అని, నువ్వే తన జీవితం అని మురిసిపోతుంది ఆ పిచ్చిది. మరి తనకేం సమాధానం చెప్తావ్ అడిగాడు ఆరవ్.
అందుకే నేను చచ్చిపోయేలోపు తనకొక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నా అన్నాడు అయాన్. అందుకు అది చచ్చినా ఒప్పుకోదు అన్నాడు ఆరవ్. నేను ఒప్పిస్తాను అన్నాడు అయాన్. ఆరవ్ ఇక ఎంత చెప్పినా వేస్ట్ అనుకొని నెక్స్ట్ డే ఎలా అయినా సరే ఈ విషయం తేజ్కి చందుకి చెప్పాలి అని చెప్పి ఫిక్స్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయాన్ కూడా మెడిసిన్ వేసుకొని పడుకుండిపోయాడు. ఆరవ్కి ఎందుకో చాలా భయంగా ఉంది. దేవుడా, ఏంటి స్వామి అన్నయ్యకి ఇంత కష్టం పెట్టావు? అన్నయ్యకి ఏమైనా అయితే ఇంట్లో ఎవ్వరం బతకలేం, ముఖ్యంగా అమ్మ ఆద్వి అనుకున్నాడు ఆరవ్ మనసులో. అప్పుడే వాటర్ కోసం బయటికి వచ్చిన చందు ఆరవ్ అక్కడే హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉండటం చూసి, రే ఏమైందిరా అడిగాడు చందు ఆరవ్ని కదుపుతూ. మావయ్య అన్నాడు ఆరవ్ చందుని చూసి. ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు ఆరవ్ అడిగాడు చందు. అది మావయ్య అంటూ జరిగింది మొత్తం చెప్పేశాడు ఆరవ్ అయాన్ గురించి. అంతా విన్న చందు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావురా, అయాన్కి బ్లడ్ క్యాన్సర్ ఏంటి అడిగాడు చందు బాధగా. ఏమో మావయ్య, అన్నయ్య మాటలు తిక్క తిక్కగా ఉన్నాయి. నేను బతకను, ఆద్వికి వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తా అని ఏదేదో మాట్లాడుతున్నాడు. నాకు చాలా భయంగా ఉంది మావయ్య అన్నాడు ఆరవ్ భయంగా. మనం మన అయాన్ని బ్రతికించుకుందాం, నువ్వేం కంగారు పడకు అన్నాడు చందు ఆరవ్కి ధైర్యం చెప్తూ. నాకెందుకో చాలా భయంగా ఉంది మావయ్య, అన్నయ్యకి ఏం కాదు కదా అడిగాడు ఆరవ్ బేలగా. ఏం కాదు అని చెప్తున్నా కదా ఆరవ్, ట్రస్ట్ మీ అన్నాడు చందు. అని చెప్పి ఆలోచిస్తూనే తన గదిలోకి వెళ్ళాడు ఆరవ్. చందు తనకి తెలిసిన ఒక ఫేమస్ డాక్టర్కి కాల్ చేశాడు. కెనడా. హలో చందు, ఎలా ఉన్నావు అడిగాడు అతను. Rajesh, I need your help అన్నాడు చందు. ఏంటో చెప్పరా అన్నాడు రాజేష్. అది నా అల్లుడు బ్లడ్ క్యాన్సర్తో సఫర్ అవుతున్నాడు. ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు, నువ్వు తేజ్కి చెప్పకు, తనకి క్యూర్ చేయగలం కదా అడిగాడు చందు. ఒకసారి నాకు తన రిపోర్ట్స్ పెట్టు, నేను చెక్ చేసి చెప్తాను అన్నాడు రాజేష్. సరేరా, కానీ పాజిటివ్గా ఆన్సర్ చెప్పు. నీ ఆన్సర్ మీదే ఇక్కడ నా కూతురు జీవితం ఆధారపడింది. ఆద్వికి అయాన్ అంటే ప్రాణం రా, వాడు లేకుండా అది ఉండలేదు అన్నాడు చందు. ఓకేరా, I will try my level best. Blood cancer అంటున్నావు కాబట్టి రిస్క్ ఛాన్స్ కొంచెం ఎక్కువే ఉంది, బట్ don't worry, మనం చూద్దాం అన్నాడు రాజేష్. సరే రాజేష్ అని చెప్పి కాల్ కట్ చేశాడు చందు. ఎందుకు దాచావు అయాన్ మా నుంచి అనుకున్నాడు చందు మనసులో. ఇలా ఆలోచిస్తూనే తన రూంలోకి చేరుకున్నాడు చందు. ఆ రాత్రి ఆరవ్కి చందుకి ఇద్దరికి నిద్ర కరువైంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆరవ్ని తీసుకుని అయాన్ గదిలోకి వెళ్ళాడు చందు. అయాన్ లే, అయాన్ లే అని తనని తట్టి లేపుతున్నాడు. మామా నువ్వేంటిక్కడ ఇంత పొద్దున్నే అడిగాడు అయాన్ నిద్రమత్తులోనే.
పక్కనే ఉన్న ఆరవ్ని చూసి ఫస్ట్ ఏం అర్థం కాకపోయినా కూడా తర్వాత మెల్లగా నైట్ జరిగింది అంతా గుర్తు రావడంతో కంగారుగా చుట్టూ చూశాడు. కానీ అక్కడ ఆరవ్, చందు తప్ప ఇంకెవ్వరూ కనిపించకపోవడంతో కాస్త రిలాక్స్ అయ్యాడు. ఏంటి అయాన్, ఆరవ్ అందరికీ చెప్పేశాడేమో అని చూస్తున్నావా? నాకు మాత్రమే చెప్పాడు అన్నాడు చందు. అది విని ఊపిరి పీల్చుకున్నాడు అయాన్. ముందు నీ రిపోర్ట్స్ ఇవ్వు అయాన్ అడిగాడు చందు కోపంగా. కానీ మామ, వాటి అవసరం ఏముంది ఇప్పుడు అడిగాడు కంగారుగా. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నా, మూసుకొని చెప్పింది మాత్రమే చెయ్యి, ఎక్స్ట్రా చేయకు అని చెప్పి సీరియస్గా చూస్తున్నాడు. నిన్న స్కానింగ్ తీశారు, అవి ఈరోజు ఈవినింగ్కి వస్తాయి, సో ఈవినింగ్ ఇస్తాను అన్నాడు అయాన్ తలదించుకొని. మంచిది అని చెప్పి ఆరవ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చందు. వెళ్తున్న వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు అయాన్. ఆ రోజు ఆద్వి బర్త్డే కావడంతో ఇల్లంతా సందడిగానే ఉంది. అరే నాకెవ్వరూ చెప్పలేదే ఈరోజు మా వదిన గారి పుట్టినరోజు అని అంది ఆరుషి అందరి మీద అరుస్తూ. అబ్బా అన్ని బాబు పోలికలే వచ్చాయి గొనిగింది మను. ఆ మాటకి రక్ష్, నవ్య నవ్వుకున్నారు. ఏమైందని ఇప్పుడు ఇద్దరు అలా నవ్వుతున్నారు అడిగారు సంయుక్త గారు. ఏం లేదమ్మా, నీ కోడలు నీ మనవరాలు చేసే గోలకి పాపం మా అన్నయ్యని కూడా కలిపి తిడుతుంది, అందుకే నవ్వొచ్చింది అంది రక్ష్. నేనేం తప్పు చెప్పాను, నా కొడుకులిద్దరూ బుద్ధిమంతులే. ఇదిగో ఈ సీలి రాకాసి ఉంది చూడు, అచ్చం బాబు నోట్లో నుంచి ఊడి పడింది అంది మను. ఇదిగో అంటే గింటే నన్నను, మధ్యలో మా నాన్న ఏం చేశాడు అని మను మీదకి యుద్ధానికి వచ్చింది ఆరుషి. ఆహా అంటానే, ఒకటి కాకపోతే 100 అంటాను, నీకేంటి మధ్యలో, అయినా నా మొగుడు నా ఇష్టం అంది మను. అబ్బా అవునా అని చెప్పి కిషోర్ గారితో మాట్లాడుతున్న తేజ్ని చూసి, డాడీ రా నాతో పాటు, ఊరుకుంటూ ఉంటే మీ ఆవిడ మరీ ఓవర్ చేస్తుంది అని చెప్పి తేజ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళింది. తాతయ్య మీరు కూడా రండి, మీ కూతురికి కొంచెం గడ్డి పెట్టండి అంది ఆరుషి. తేజ్ కిషోర్ గారు నవ్వుకుని ఆరుషి వెనక వెళ్లారు. అక్కడ మను, నవ్య, రక్ష్, సంయుక్త గారు ఉన్నారు. చూడు డాడీ, ఈవిడ గారి కొడుకులంట బుద్ధిమంతులంట, నువ్వు నేను ఏమో రౌడీలమన్నట్టు చెప్తుంది మీ ఆవిడ. నన్ను అన్నదే కాకుండా నిన్ను కూడా అంటుంది. మళ్ళీ ఎందుకు అలా అంటున్నావంటే ఏమొచ్చి నా మొగుడు నా ఇష్టం అన్నట్టు చెప్తుంది మాటలు అంది ఆరుషి. తేజ్ మను వైపు చూశాడు. మను ఏమో, ఒసే రాక్షసి, నీ గొడవ తర్వాత చూసుకుందాం, ముందైతే నేను నా కోడల దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. భయం అది, నన్ను మా డాడీని చూస్తే నీకు భయం కదా అరిచింది ఆరుషి. నిన్ను ఆగవే అని చెప్పి ఆరుషి వెనక పడింది మను.
ఒప్పుకో మమ్మీ అంది ఆరుషి తేజ్ పక్కకి వెళ్ళి ఆయాసంతో తేజ్ భుజం మీద వాలి. కూతుర్ని చూసి తనకి పట్టిన చెమటని తుడుస్తూ ఉన్నాడు తేజ్. పోవే అంది మను. చూడు డాడీ మీ ఆవిడికి ఎంత బలుపో అంది ఆరుషి కంప్లైంట్ ఇస్తున్నట్టు. ఏంటే నా ఫ్రెండ్ని అంటున్నా అని ఆరుషి చెవి మెలి తిప్పింది రక్ష్. అమ్మా అత్త, నీ పేరు రక్షిత అని కాదు రాక్షసి అని పెట్టాల్సింది అంది ఆరుషి చెవి రుద్దుకుంటూ. ఆ మాటకి అక్కడే ఉన్న తేజ్ కిషోర్ గారు, అభయ్ నవ్యతో పాటు సంయుక్త గారు కూడా గట్టిగా నవ్వడంతో, ఆగవే నన్నే రాక్షసి అంటావా, ఉండు నీ పని చెప్తాను అని ఆరుషి వెనుక పడింది రక్ష్. అప్పుడే తన రూమ్లో నుంచి బయటికి వచ్చిన ఈశాంక అక్కడ జరిగేది చూసి, పెద్దమ్మ ఏమైంది అడిగింది ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ. నువ్వుండవే అని చెప్పి ఆరుషిని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆరుషి మాత్రం ఇల్లంతా తిరుగుతూ రక్షిని పరిగెత్తిస్తూ ఉంది. తేజ్ దగ్గరికి వచ్చి, ఏమైంది మావయ్య, ఈ అత్త కోడలు ఎందుకు అలా రన్నింగ్ చేస్తున్నారు ఇంట్లో అడిగింది ఈశాంక తేజ్ని చూస్తూ. మీ పెద్దమ్మ నీ ఆరుషి రాక్షసి అనింది, అందుకే రక్ష ఇల్లంతా తిరుగుతూ ఉంది ఆరుని పట్టుకోవడం కోసం అన్నాడు తేజ్. హో దట్టా, I think వాటో వాటు అంది ఈశాంక. ఇక తన వల్ల కాక అక్కడే ఉన్న సోఫాలో కూలబడింది. అప్పుడే అయాన్తో మాట్లాడి కిందకి దిగి అక్కడి నుంచి బయటికి అడుగులు వేస్తూ ఉన్నారు ఆరవ్ చందులు. చందు ఎక్కడికి అడిగాడు తేజ్. చిన్న పనుంది తేజ్, అరగంటలో వచ్చేస్తాం అని చెప్పి ఆరవ్ని తీసుకుని అక్కడి నుంచి అయాన్ ట్రీట్ చేయించుకుంటున్న హాస్పిటల్కి వెళ్లారు. అంటే అయాన్ని గట్టిగా అడిగితే చెప్పాడు. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. మను ఏమో ఆద్వి దగ్గరికి వెళ్ళింది. ఆద్వి, అమ్మా ఆద్వి లే తల్లి అని తనని లేపుతూ ఉంది. చాలాసేపటికి లేచి కూర్చుంది ఆద్వి. అత్త అంది ఆద్వి నిద్రమొహంతోనే. ఆద్వి లేమ్మా అని తనని లేపింది. Wish you many more happy returns of the day బంగారం నవ్వుతూ విష్ చేసింది మను. చిన్నగా నవ్వి ఊరుకుంది ఆద్వి. అదేంటే ఎప్పుడు బర్త్డే అంటే 2 రోజుల ముందు నుంచే గోలగోల చేసేదానివి అని నీ పప్పా చెప్పారు, ఇంత డల్గా ఉన్నావేంటి బంగారం అడిగింది మను. బావ నాతో మాట్లాడటం లేదు కదా అంది ఆద్వి ఏడుపు మొహంతో. ఈరోజు ఖచ్చితంగా మాట్లాడతాడు, ఓకేనా, ఏం కంగారు పడకు, నేను మాట్లాడేలా చేస్తాను అని చెప్పి మాట ఇచ్చింది మను. నిజంగానా అడిగింది ఆద్వి ఆశగా. నిజంగా నిజం అంది మను నవ్వుతూ. Thanks అత్త, మా మంచి అత్తను నువ్వు అని నవ్వుతూ మనుని హక్ చేసుకుంది ఆద్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.